హాయ్ ఫ్రెండ్స్, స్వాగతం మా ఛానెల్‌కి. నీవు కొత్తగా ఈ ఛానెల్‌కి వచ్చిన వారైతే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. ఈరోజు మనం ఒక ముఖ్యమైన అంశం గురించి మాట్లాడబోతున్నాం. అదే ఆంధ్రప్రదేశ్‌లోని గిరిజన ప్రాంతాల్లో, ముఖ్యంగా విశాఖ ఏజెన్సీలో గిరిజనులు ఎదుర్కొంటున్న సమస్యలు మరియు వారి హక్కుల కోసం జనసేన పార్టీ చేస్తున్న న్యాయ పోరాటం. ఆంధ్రప్రదేశ్‌లోని విశాఖ ఏజెన్సీ, శ్రీకాకుళం, అల్లూరి సీతారామరాజు జిల్లాలోని గిరిజన ప్రాంతాలు అందమైన కొండలు, అడవులు, సంస్కృతి, సంప్రదాయాలతో నిండి ఉన్నాయి. కానీ ఈ గిరిజన సమాజాలు ఎదుర్కొంటున్న సమస్యలు కూడా తక్కువ కాదు. స్థానచలనం, ప్రాథమిక సౌకర్యాల కొరత, మైనింగ్ కారణంగా భూమి కోల్పోవడం వంటి సవాళ్లు వారి జీవనాన్ని దెబ్బతీస్తున్నాయి. ఈ సమస్యలను అధిగమించడానికి జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఎలాంటి చర్యలు తీసుకుందో ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా విశాఖ ఏజెన్సీలో గిరిజనులు ఎదుర్కొంటున్న సమస్యల గురించి మాట్లాడుకుందాం. విశాఖ ఏజెన్సీ అనేది ఆంధ్రప్రదేశ్‌లోని అత్యంత ముఖ్యమైన గిరిజన ప్రాంతాల్లో ఒకటి. ఇక్కడ సంతాల్, కొండదొర, భగత, సవర్ వంటి గిరిజన తెగలు నివసిస్తున్నారు. వీరి జీవనం ప్రధానంగా అడవులు, భూమి మరియు సంప్రదాయ వ్యవసాయంపై ఆధారపడి ఉంటుంది. కానీ గత కొన్ని దశాబ్దాలుగా ఈ ప్రాంతంలో మైనింగ్ కార్యకలాపాలు, పరిశ్రమల స్థాపన మరియు అడవుల నిర్మూలన వంటి అంశాలు గిరిజనుల జీవన విధానాన్ని తీవ్రంగా ప్రభావితం చేస్తున్నాయి. మైనింగ్ అనేది గిరిజన ప్రాంతాల్లో అతిపెద్ద సమస్యలలో ఒకటి. బాక్సైట్ మైనింగ్ వంటి కార్యకలాపాలు విశాఖ ఏజెన్సీలోని చింతపల్లి, జర్రిల వంటి ప్రాంతాల్లో ప్రతిపాదించబడ్డాయి. ఈ మైనింగ్ కారణంగా గిరిజనులు తమ భూములను కోల్పోతున్నారు. ఈ భూములు కేవలం వ్యవసాయం కోసం మాత్రమే కాదు, వారి సంస్కృతి, ఆచారాలు మరియు జీవనోపాధికి కూడా ఆధారం. ఈ మైనింగ్ ప్రాజెక్టులు వారిని స్థానచలనం చేస్తూ వారి సంప్రదాయ జీవన విధానాన్ని నాశనం చేస్తున్నాయి. ఇక ప్రాథమిక సౌకర్యాల కొరత గురించి మాట్లాడితే, విశాఖ ఏజెన్సీలోని అనేక గిరిజన గ్రామాల్లో సరైన రోడ్లు, విద్యుత్, తాగునీరు, వైద్య సదుపాయాలు లేవు. చాలా గ్రామాల్లో పిల్లలు బడికి వెళ్లడానికి కిలోమీటర్ల దూరం నడవాల్సి వస్తుంది. ఆసుపత్రులు లేకపోవడం వల్ల చిన్న చిన్న జబ్బులు కూడా ప్రాణాంతకంగా మారుతున్నాయి. ఈ పరిస్థితులు గిరిజనుల జీవన ప్రమాణాలను తీవ్రంగా దెబ్బతీస్తున్నాయి. ఇప్పుడు ఈ సమస్యలను ఎదుర్కోవడానికి జనసేన పార్టీ ఏం చేసిందో చూద్దాం. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో గిరిజనుల హక్కుల కోసం అనేక సందర్భాల్లో గళం విప్పింది. పవన్ కళ్యాణ్ గారు గిరిజన సమస్యలపై ఎప్పటినుంచో స్పష్టమైన దృక్పథాన్ని కలిగి ఉన్నారు. వారు గిరిజనుల భూమి హక్కులు, సంస్కృతి సంరక్షణ మరియు స్వయం పరిపాలనకు సంబంధించిన పీఎస్ఏ యాక్ట్ అమలు కోసం నిరంతరం పోరాడుతున్నారు. ముందుగా మైనింగ్ సమస్య గురించి మాట్లాడుకుందాం. 2005 సంవత్సరంలో విశాఖ ఏజెన్సీలో బాక్సైట్ మైనింగ్ కోసం ఒక ప్రభుత్వ ఆర్డర్ జారీ అయింది. ఈ ఆర్డర్ను రద్దు చేయాలని గిరిజన సంఘాలు, స్కామ్ యాక్టివిస్టులు మరియు ప్రతిపక్ష పార్టీలు గట్టిగా వ్యతిరేకించాయి. ఈ సమస్యపై జనసేన పార్టీ కూడా గళం విప్పింది. పవన్ కళ్యాణ్ గారు ఈ మైనింగ్ ప్రాజెక్టులు గిరిజనుల జీవనోపాధిని ఎలా దెబ్బతీస్తాయో, వారి సంస్కృతిని ఎలా నాశనం చేస్తాయో వివరించారు.
ఈ ప్రాజెక్టులను వ్యతిరేకిస్తూ గిరిజనులకు తమ భూములపై హక్కులు కల్పించాలని డిమాండ్ చేశారు. ఇంకా జనసేన పార్టీ గిరిజన సమస్యలపై అనేక ర్యాలీలు, ఆందోళనలు నిర్వహించింది. ఉదాహరణకు, 2019 నవంబర్ 3న పవన్ కళ్యాణ్ గారు విశాఖపట్నంలో ఒక భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ ర్యాలీలో ఇసుక మైనింగ్ కారణంగా నిరుద్యోగం ఎదుర్కొంటున్న నిర్మాణ కార్మికుల సమస్యను హైలైట్ చేశారు. అదేవిధంగా గిరిజన ప్రాంతాల్లో భూమి ఆక్రమణలు, అక్రమ మైనింగ్ వంటి సమస్యలను కూడా ప్రస్తావించారు. ఈ ర్యాలీల ద్వారా గిరిజనుల సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంలో జనసేన కీలక పాత్ర పోషించింది. ఇప్పుడు పీఎస్ఏ యాక్ట్ గురించి కొంచెం వివరంగా మాట్లాడుకుందాం. పీఎస్ఏ యాక్ట్ అంటే Panchayat Extension to Scheduled Areas Act 1996 సంవత్సరంలో ఆమోదించబడింది. ఈ చట్టం గిరిజన ప్రాంతాల్లో స్వయం పరిపాలనను ప్రోత్సహించడానికి, గ్రామ సభలకు అధికారాలను కట్టబెట్టడానికి రూపొందించబడింది. ఈ చట్టం ప్రకారం గ్రామ సభలకు భూమి సముపార్జన, స్థానచలనం మరియు పునరావాసం వంటి విషయాల్లో తప్పనిసరిగా సంప్రదింపులు జరపాలి. అలాగే గిరిజన సంస్కృతి, సంప్రదాయాలను రక్షించడం, చిన్న అడవి ఉత్పత్తులపై హక్కులు మరియు గ్రామీణ మార్కెట్ల నిర్వహణ వంటి అంశాల్లో గ్రామ సభలకు అధికారం ఉంటుంది. కానీ ఈ చట్టం అమలులో చాలా సమస్యలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్తో సహా అనేక రాష్ట్రాల్లో ఈ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేయడంలో విఫలమయ్యాయి. గ్రామ సభల అధికారాలను పరిమితం చేయడం, సంప్రదింపులు లేకుండా భూమి సముపార్జన చేయడం వంటి సమస్యలు సర్వసాధారణంగా కనిపిస్తాయి. ఈ అంశంపై జనసేన పార్టీ నిరంతరం ప్రభుత్వాన్ని నిలదీసింది. పవన్ కళ్యాణ్ గారు పీఎస్ఏ యాక్ట్ను సమర్థవంతంగా అమలు చేయాలని, గిరిజనులకు వారి హక్కులను పూర్తిగా కల్పించాలని డిమాండ్ చేశారు. ఉదాహరణకు, 2018 సంవత్సరంలో వంతడ గ్రామంలో అక్రమ మైనింగ్ సమస్యను జనసేన పార్టీ బయటపెట్టింది. ఈ గ్రామం తూర్పు గోదావరి జిల్లాలోని రిజర్వ్ ఫారెస్ట్ ప్రాంతంలో ఉంది. ఇక్కడ అనధికార మైనింగ్ కారణంగా గిరిజనుల భూములు, అడవులు నాశనమవుతున్నాయి. ఈ సమస్యను జనసేన పార్టీ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి అక్రమ మైనింగ్ను ఆపాలని డిమాండ్ చేసింది. ఇలాంటి చర్యల ద్వారా జనసేన గిరిజనుల హక్కుల కోసం నిలబడింది. ఇంకా గిరిజనులకు ప్రాథమిక సౌకర్యాలు కల్పించడంలో జనసేన పార్టీ చురుకైన పాత్ర పోషించింది. ఉదాహరణకు, శ్రీకాకుళం జిల్లాలోని ఉద్దానం ప్రాంతంలో కిడ్నీ వ్యాధి సమస్యను పవన్ కళ్యాణ్ గారు హైలైట్ చేశారు. 2017 సంవత్సరంలో ఈ సమస్యపై అవగాహన కల్పించడానికి హార్వర్డ్ యూనివర్సిటీ నుంచి డాక్టర్లను ఆహ్వానించి స్థానిక శాస్త్రవేత్తలతో కలిసి ఒక సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో ఉద్దానం ప్రాంతంలో కిడ్నీ సమస్యలకు కారణాలను అధ్యయనం చేయాలని, డయాలసిస్ సెంటర్ను ఏర్పాటు చేయాలని చంద్రబాబు నాయుడు గారితో చర్చించారు. ఈ చర్యల ఫలితంగా ఉద్దానంలో డయాలసిస్ సెంటర్ ఏర్పాటు చేయబడింది. జనసేన పార్టీ యొక్క ఈ ప్రయత్నాలు గిరిజనుల జీవనోపాధిని మెరుగుపరచడంలో, వారి హక్కులను కాపాడడంలో కీలక పాత్ర పోషించాయి. పవన్ కళ్యాణ్ గారు 2022 సంవత్సరంలో జనవాణి కార్యక్రమం ద్వారా గిరిజనుల సమస్యలను నేరుగా వినడానికి చిన్న చిన్న సమావేశాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో గిరిజనులు తమ గ్రామాల్లో ఎదుర్కొంటున్న సమస్యలను పంచుకున్నారు. ఈ సమావేశాల ద్వారా జనసేన పార్టీ గిరిజనులకు మరింత దగ్గరైంది. ఇప్పుడు ఈ పోరాటంలో జనసేన పార్టీ ఎలాంటి సవాళ్లను ఎదుర్కొందో కూడా చూద్దాం. గిరిజన సమస్యలను పరిష్కరించడం అంత సులభం కాదు.
రాజకీయ ఒత్తిడులు, బ్యూరోక్రటిక్ అడ్డంకులు మరియు కార్పొరేట్ లాబీలు ఈ పోరాటాన్ని సంక్లిష్టం చేస్తాయి. ఉదాహరణకు, బాక్సైట్ మైనింగ్ వంటి ప్రాజెక్టుల వెనుక పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు ఉంటాయి. ఈ సంస్థలు ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి గిరిజన హక్కులను ఉల్లంఘించే ప్రయత్నం చేస్తాయి. అయినప్పటికీ జనసేన పార్టీ ఈ ఒత్తిడులను ఎదుర్కొంటూ గిరిజనుల పక్షాన నిలబడింది. ఇంకా గిరిజన సమాజంలో అవగాహన కొరత కూడా ఒక పెద్ద సవాలు. చాలామంది గిరిజనులకు పీఈఎస్ఏ యాక్ట్ గురించి, వారి హక్కుల గురించి పూర్తి అవగాహన లేదు. ఈ అంశంపై జనసేన పార్టీ అనేక అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తోంది. గ్రామ సభల ద్వారా గిరిజనులకు వారి హక్కుల గురించి, చట్టాల గురించి తెలియజేస్తోంది. ఈ కార్యక్రమాల ద్వారా గిరిజనులు తమ హక్కుల కోసం గళం విప్పడానికి ధైర్యం పొందుతున్నారు. జనసేన పార్టీ యొక్క ఈ ప్రయత్నాలు గిరిజన సమాజంలో ఒక కొత్త ఆశల కిరణాన్ని రగిలించాయి. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో జనసేన పార్టీ గిరిజనులకు న్యాయం చేయడానికి, వారి జీవనోపాధిని మెరుగుపరచడానికి నిరంతరం కృషి చేస్తోంది. ఈ పోరాటం కేవలం గిరిజనుల కోసం మాత్రమే కాదు, సమాజంలో అన్ని వర్గాలకు సమాన హక్కులు, సమాన అవకాశాలు కల్పించడానికి జనసేన యొక్క నిబద్ధతను చూపిస్తుంది. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న మీకు ఒక చిన్న విజ్ఞప్తి. గిరిజన సమస్యలపై అవగాహన పెంచడం చాలా ముఖ్యం. మీరు కూడా ఈ సమస్యల గురించి తెలుసుకుని మీ స్నేహితులతో, కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. గిరిజనుల హక్కుల కోసం పోరాడే ఈ యాత్రలో మీరు కూడా భాగం కావచ్చు. మీ గ్రామంలో, మీ ప్రాంతంలో గిరిజన సమస్యలు ఉంటే వాటిని కామెంట్స్‌లో మాతో షేర్ చేయండి. మీ అభిప్రాయాలు, సలహాలు మాకు చాలా విలువైనవి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మా కొత్త వీడియోలు మీకు నోటిఫికేషన్‌గా వస్తాయి. మీ విలువైన కామెంట్స్‌ని కామెంట్ సెక్షన్‌లో రాయండి. మీ అభిప్రాయాలు మాకు మరింత మెరుగైన కంటెంట్‌ని అందించడానికి సహాయపడతాయి. త్వరలో మరో ఆసక్తికరమైన వీడియోతో మీ ముందుకు వస్తాం. అప్పటి వరకు జాగ్రత్తగా ఉండండి, సంతోషంగా ఉండండి. జై హింద్.